తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు ఇండస్ట్రీకి వచ్చేసరికి లేదా మీరు బిజీ అవుతున్న టైంకి ఎన్టీ రామారావు ఆల్మోస్ట్ ఎగ్జిట్ అయిపోయారు రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు ఆయన సినిమా కదా మీరు చేసింది ఆయన క్యారెక్టర్గా మండలాధీశుడు ఏదో చేశారు మండలాధీశుడు ఇప్పుడు తర్వాత నాగేశ్వరరావుతో మీరు కొన్ని సినిమాలు చేసినట్టున్నారు కృష్ణ గారు సోహన్ బాబు గారు వీళ్ళందరూ వీళ్ళందరిలో మీకు నార్మల్గా మీరు చిన్నప్పటి నుంచి ఎక్కువ అభిమానించిన హీరో ఎవరు సార్ అప్పట్లో మా అందరికీ రామారావు అండి అందరికీ రామారావు మహాన్ భావుడు తెలుగు సత్తా జోడించాడు ఆరు నెలల్లో ప్రచారేసుకుని నేషనల్ పార్టీ అయినట్టు కాంగ్రెస్ని అదే మట్టి కడిపించి ముఖ్యమంత్రి అయిపోయి ప్రధానమంత్రి కూడా అయిపోతారేమో అన్నంత రేంజ్కి వెళ్ళి అంత అలాంటి వాడు ఆయన చరిత్ర ఆయనే జరుపుకున్నాడు నాకు నచ్చంది అది ఒక్కటే అయింది నువ్వు ఎందుకంటే మహానుభావుడు గొప్పవాడు పక్కన పెట్టాయి వయసు వచ్చిన తర్వాత అరవై ఏళ్ళు దాటిన తర్వాత భార్య అండి ఆవిడ మన ఆయన భార్య మహా ఇల్లాలు పన్నెండు మంది పిల్లలు కంది ఆయన ద్వారా సంకలగుడు కడుపులో కూడా ఒళ్ళు అలాంటి మహానుభావురాలే అంత వయసు వచ్చిందే నీకు ఆ వయసులో ఆ మహానుభావురాలు మర్చిపోయి ఇంకో ఆడదాని తాళి తాళిగట్టడానికి అసలు మనసెట్ట వచ్చిందండి నీకు ఆ విషయం నాకు చాలా కోపం రామారాజు నీకేం కావాల్సి వచ్చింది ఆ వయసులో సెక్సా ఏముంది నీకు ఒకవేళ నువ్వు అనిపించింది ఎవరు చూడలేదు నేను ఆ పిల్లలు నన్ను చూడలేదంటే పిల్లలు ఏమైనా మీరు చూడలేదంటే అంటే మమ్మల్ని ఎప్పుడు తగ్గదు అది తీసే టైం ఇది ఆయనకి దగ్గర తీసుకునే టైం మీకోసమే రాత్రి వాళ్ళు కష్టపడ్డాడు ఒక్కొక్కరికి మూడు కోట్లు నాలుగు కోట్లు విలువ చేసి ఆస్తులు ఇచ్చాడు పన్నెండు మందికి ఏమండి అంత గొప్ప జీవితం అవునండి నాన్న నాన్న లేదు కదా మీరు ఎట్లా ఎక్కడ ఉంటా అంటే అడగాల్సిన ధర్మం మీది లేదంటే ఎవరే అమ్మాయిలు ఎవడన్నా మరి ఎవరు ఎవరు నాన్న అడగాల్సిన బాధ్యత ఏంది అది రెండు లేకుండా ఇంకొద్దరి తరపు ఆడదాన్ని మళ్ళీ తాడు కట్టం ఏంటి అండి తప్పు కదా నాకు ఆ విషయంలో నాకు చాలా కోపం తర్వాత నీ కావాల్సిన వయసులో అంటే అంతేగాని సెక్చువల్గా ఏం పెద్ద సుఖపెట్టేది లేదే మీ కులంలో చేసుకోండి చక్క బోర్డు మంది ఉంటారు ఏజ్ వాళ్ళు ఉంటారు ఉన్న చేకరి చేయడానికి అలాంటి ఉంటే బాగుంటుంది కానీ ఈ దరిద్ర పని ఏంటి చెప్పండి నాకు ఆ విషయంలో ఆయనంటే ఎంత గౌరవం అభిమానం నాకు ప్రాణం ఆయనంటే అలాంటి వాడు ఆ పని చేసే అంటే నాకు చాలా కడుపు చాలా ఇబ్బంది పడుతుంది నాకు తలుచుకుంటే అలా చేయకూడదండి ఆడవాళ్ళని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్ మనం ఎన్ని వేషాలు వేసినా నాలుగు గోళ్ళ మధ్యలో అర్థాంగని జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని ఇబ్బంది పెట్టినప్పుడు బడు బాగుపడ్డా ఎంతమంది నటులు లేరు పద్మనాభం గారు రాజనాల్ గారు కాంతారావు గారు వీళ్ళంతా లేరు పద్మనాభం గారు ఎంత కమిడియన్ ఎంత డైరెక్టర్ ఎంత ప్రొడ్యూస్ ఎంత గొప్పవాడండి అలాంటివాడు అలాంటి వాడు మూడు వెళ్ళిళ్ళు లైన్కి చివరికి సెవెన్ క్లాస్లో టికెట్ అవును అప్పుడు ఇక్కడే బ్రహ్మానందం గారు గెస్ట్ హౌస్ ఇక్కడ ఉండేది కదా ఒక రోజు ఆయన ఇక్కడికి పిలిచి ఆయనకి ఏదో ఆర్థిక సహాయం కూడా చేసి పంపించాడు బ్రహ్మానందం గారు ఏదో అంటే ఇందాక మీరు ఎన్టీ రామారావు గురించి ఎత్తారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి ఒక సాయం చేసే మనిషి లేకపోవడం అన్నది కారణం కావచ్చు కదండి అవును అది నువ్వు చూసుకోవాలి అడిచే ఎవరున్నారు చెప్పండి అవును అవన్నీ ఊరికే అయితే ఒక్కటి మీరు మాటతో నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కిభిస్తాను సార్ ఎందుకంటే రామరెవరికి జీవితంలో చెరుపుకోలేని కళంకం ఏర్పడిపోయింది దాని ఆయన చరిత్ర ఆయన చెరిపేసుకున్నాడు అండి ఎన్ని ఆసుపత్రులు కట్టిస్తే ఏమవుతుంది నీ పుణ్యం అవును ఏదో ఆవిడకి న్యాచురల్గా ఏదో ఆడవాళ్ళకి రావాల్సినటువంటి రోగం వచ్చింది పోయింది అవునండి హాస్పిటల్ కట్టించారు ఇది ఈ పని తప్పు కదా ఇది చేయకుండా ఆ హాస్పిటల్ కట్టించనుకోని ఎంత గొప్ప పేరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ అండి వాజ్పాయి గారు వచ్చి ఓపెన్ అవును హాస్పిటల్ని అండి అవును మీరు వేరే ఉద్దేశంతో కాదు బాధ మాట అదే నాకు అర్థమైంది కోపం కాదు కానీ మరి ఏంటో మరి మరి వాళ్ళ పిల్లలు వదిలేండి చదువుతాయి మనం ఇంకేం వల్లం అదో జీవితం అదో జీవితం అంతే నాయశ్వరవారితో మీ కాంబినేషన్ ఎట్లా ఉండేది సార్ బాగుండేదండి ఆయన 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 చెలోక్తులు చమత్కారాలు జోకులు ఆయన పాపం చోదా చెప్తాను పిచ్చి పనులు చేయలేదు అలా అవును ఆయన అన్ని తెలుసుకుని వైద్యాలు చేయించుకున్నారు కానీ ఆయన క్యాన్సర్ అండ్ సంగతి ఆయన తెలియలే తెలిస్తే అమెరికా వెళ్ళేదే చేసేవాడు ఆ దెబ్బ కొట్టేసింది ఆయన నాతో బాగా సరదాగా ఉండేవాడు ఆ చెట్టు కింద ఆ మాడు చెట్టు కింద కూర్చునేవాడు అన్నపూర్ణ స్టూడియోలో ఆఫీస్ చదువుకున్న మాడు చెట్టు ఏదో ఉండేది ఒక్కొమ్మ నిట్ట పాటుకుని ఆడుచుకుంటారు ఆ కోట లేని సంగతులు అంటూ ఉండేవాడు ఎవరి నుంచి విన్నాను ఆయన ఆ రోజు సభలో మాట్లాడుతూ చెప్పాలంటే ఏం లేదు రీప్లేస్మెంట్ లేని ఆర్టిస్ట్ అన్నాడు అదే నేను ఇందాక నా ఇంట్రడక్షన్ అదే కదా చెప్పాను మా ఛానల్ ఇంట్రడక్షన్ టీవీ ఆడియన్స్కి అదే చెప్పాను నేను ఇంకా ఆయనకి రిప్లేస్మెంట్ లేదు ఏ లాంగ్వేజ్ లోనైనా ఆర్టిస్టులకి రిప్లేస్మెంట్ రా వస్తే రావచ్చు ఒక రంగారావుకి ఒక అంటే సినిమా ప్రభావం మనుషుల మీద ఉండేదండి అప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీరు అప్పుడు ఏంటంటే రజనారాయణ గారి దాకా ఐదు రకాల సినిమాలు ఉండేవి సాంఘికం పౌరాణికం జానపదం చారిత్రాత్మికం కౌబాయ్ ఐదు ఇది తప్పం కొట్టలేదు అవునండి నటన కూడా రిస్ట్రిక్టెడ్గా ఉండేది ముస్లిం వేషం వేసామనుకోండి మీకు ఇస్తే మాకే పెడతాం మీకు ఇస్తే మీకి మాకి అని అట్టు ఉండేది పొలిటికల్ ఇస్తే సోదర సోదరి మండలారా అని ఎంతో లిమిటేషన్స్ ఉండేవి ఇప్పుడు అటు కాదు కదా అందువల్ల ఏంటంటే ఆ ఐదు ఏమన్నా మీరు వేయాల్సిన వ్యాసం ఉందంటే ఆ ఐదు వేషాలు ఐదు సినిమాలు అలా వేషం ఉంటాయి ఏమీ లేదండి వేస్తే అనుకుంటున్నాను అనేవాడు ఇప్పుడు అలా అంటానికి లేదు మీకు ఎందుకు నూట యాభై వంద సినిమాల పైన నేను పొలిటికల్ వేషాలు ఇచ్చాను పొలిటికల్ క్యారెక్టర్ బోరు కొట్టనండి కోట శ్రీనివాసరావు వాళ్ళ సినిమా చేయింది అని ఎప్పుడన్నా అన్నారా లేదండి లేదు అది నా అదృష్టం అంటే మీకు ఓకే మిమ్మల్ని ఎవరూ అనలేదండి బట్ మీకు అసంతృప్తి అనిపించిన సినిమా లేదు నేను ఈ సినిమాలో కరెక్ట్గా చేయలేదు అయితే డైరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను చేయలేదు మీకు పర్సనల్గా నాకు అసంతృప్తి కష్టపడి చేసిన సినిమాలో లేకపోవటం ఓకే దానికి తగ్గట్టుగా పంజర సినిమా చేశారు కుమారు మీనా హేషం ఏదో దాని సంవత్సరం దాని గొడవ ఏదో నాకు కట్టుకోవాల్సి వస్తుంది వినాశ ఉండేవాడు ఒక స్టేజ్లో లో ఒకరోజు రాత్రి నడుస్తున్న మ్యారేజ్ అవుతుంది పొద్దున్నే ఏం చేయలేక ఆ జుట్టా దాన్ని పాడు చేసి సారీ నలిపేసి ఎవరిని అడిగితే రాత్రి చల్ల నిద్ర పడలేదు ఆయన అని చెప్పాలని అడిగి చెప్పే సీన్ ఉంది ఆ సీన్ చేసిన తర్వాత షార్ట్ అవును కానీ బయటకు వచ్చి నేను ఏడ్చింది ఏంటంటే బాబు భయం వేసింది చూస్తే నాకు అని అంటున్నాను వైవిజయ ఫోన్ చేసింది ఒకరోజు ఆ సినిమా ఫ్లాప్ అవ్వడం చాలా వైవిజయ్ రోజు ఫోన్ చేసింది చాలా ఏళ్ళ తర్వాత మనీ మంచి ఎప్పుడో కోట రాత్రి పంజరం సినిమా వచ్చింది ఇప్పుడు గర్వపడుతున్నాను ఇలాంటి నటుడుతున్నాయి చేశాను అని నూట మూడు టెంపరేచర్ అండి అప్పుడు అపోలో హాస్పిటల్లో ఉంటే ఆ మొక్కలు వేస్తున్నారు వచ్చి లాక్కుపోయాడు అదే నాగేంద్రని అతను అనుకుంటా సినిమా తర్వాత పోయాడు అతను పోయాడు నాగేంద్ర పోయాడు చెప్తున్నా నువ్వు చేతికి ఎక్కిస్తుంటే అట్లా పడుకోవడం షార్ట్ అన్నప్పుడు అలా తీసేస్తే వచ్చాయి మళ్ళా పెట్టుకోవడం అలా చాలా ఉన్నాయండి అంటే ఆ సినిమా పంజరం ఒకటి బాగా దెబ్బతిందండి సినిమాట అలాంటప్పుడు బాగా బాధపడదు బాధ వస్తుంది ముక్క నరని పెట్ట మొక్క నూట మొక్క రాదు ఇలాంటి వాళ్ళు అందరిని పెట్టి కూడా అని ఆయన ఏదో ఒక బ్యాచ్ ని ఎంకరేజ్ చేస్తుండే అప్పుడు పరిస్థితి ఆయన ఆయన పరిస్థితి అది మీకు తెలుసుగానే చెప్పరు మీరు ఎందుకు మనం అదే మరి తెలియని తెలిసిన విషయాలే కానీ తెలియనట్టు ఉంటున్నారు ఎందుకు ఒకటి గురించి మనం ఎందుకని చెప్ప అదే అర్థమైంది వాడి గురించి అర్థమైంది ఇద్దరు కదా ఇద్దరు లేరు మరి అయితే నార్మల్ గా పంజరం సినిమా ఒకటి చెప్పారు మీ వల్లే ఆడింది నా వల్లే ఈ సినిమా ఆడింది అని మీకు గర్వంగా అనిపించిన సినిమాలు పేరు చెప్పాలంటే ఏం చెప్తారండి మామూగారు సో మీరు గర్వపడ్డారు నా వల్లే ఆడింది సినిమా సినిమా లేదు మామూలుగా రెండు వారం వంద రోజులు ఆడటానికి అది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ గుంటూరులో చేశారు రమ్మని పిలిచారు నన్ను దాచిన ఫ్యాన్స్ రానన్నాను ఏమండి అంటే ఆ సభలో వెళ్ళి మాట్లాడామంటే అందరూ ఆయన గురించి మాట్లాడతారు ఆయన కూడా ఆయన గురించి చెప్పుకుంటారు మా గురించి చెప్పడం మమ్మల్ని మాట్లాడమంటారు మేము కూడా ఆయన గురించి ఎందుకు రావటం వెళ్ళ